telangana తల్లి విగ్రహం తలపై బతుకమ్మ ఉంటే బాగుంటుండేనేమో అని కొంత ఆలోచన మాకు అనిపించింది. గత ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి గత ప్రభుత్వం మూడు వందల పదిహేడు అనే జీవో ఉద్యోగులకు పెను శాపంగా మారింది అధ్యక్ష. ప్రభుత్వ ఉద్యోగులు ఎన్ని పాటలు పడుతున్నారు మూడు వందల పదిహేడు జీవోతోనంటే తొందరగా నిర్ణయం తీసుకోండి. అసలు telangana ఉద్యమమే స్థానికత కొరకు ఏర్పడింది. స్థానికత విషయంలో మన పంచాయతీ వచ్చింది. కానీ telangana రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ మూడు వందల పదిహేడు జీవో వచ్చి ఈ ప్రభుత్వ ఉద్యోగులకు ఈ రకమైనటువంటి ఇబ్బంది కలుగుతుందని ఎవరు కూడా ఊహించలేదు. గత ప్రభుత్వం చిన్నాభిన్నం చేసిండొచ్చు. ప్రభుత్వ ఉద్యోగులు విపరీతంగా ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వ ఉద్యోగులు జీపీఎఫ్ని కూడా తీసుకోలేనటువంటి పరిస్థితులను ఆ విషయాల మీద కూడా ముఖ్యమంత్రి గారిని దృష్టి పెట్టాల్సిందిగా మా తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. భవిష్యత్తులో ఇలాంటి పెద్ద మార్పులు, పెద్ద చర్చలు జరిగినప్పుడు మిగతా పక్షాల సభ్యుల సలహాలు సూచనలు కూడా పరిగణలోకి తీసుకుంటే బాగుంటుందని ప్రభుత్వానికి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం.